జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తారీఖు నుంచి నవగ్రహాల్లో ప్రత్యేకమైన గ్రహాలు రెండు గ్రహాలు, అవి ఎప్పుడూ కూడా సమసప్తకాల్లోనే ఉంటాయి. అంటే ఒకదాని నుంచి ఒకటి సమసప్తకాల్లోనే ఉంటాయి, అంటే ఎదురు బెదురుగానే ఉంటాయి. ఆ రెండు ప్లానెట్స్ ఏంటంటే రాహుదేవుడు మరియు కేతు భగవానుడు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు సమసప్తకాల్లోనే ఉంటారు, వక్రగతిలోనే ఉంటారు, ఎప్పుడు కూడా కాలచక్రంలో, కాలపురుషుడు కుండలీలో. ఇలాంటి వీళ్ళిద్దరూ ఇన్నాళ్ళు కూడా అంటే మే పద్దెనిమిదో తారీఖు వరకు మీనరాశిలో మరియు కన్యారాశిలో వాళ్ళ సంచారం సాగించారు. ఇక ఇప్పుడు దానికి తెరదింపుతున్నారు. వారి సంచారం, రాహు భగవానుడి సంచారం మీనరాశి నుంచి కుంభరాశిలోకి వస్తుంది మే నెల పంతొమ్మిదో తారీఖు నుంచి. అలాగే కేతు భగవానుడు కన్యారాశి నుంచి సింహరాశిలోకి వెళ్తారు. వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా అపసవ్యంగానే వాళ్ళ పయనం జరుగుతూ ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతువుల యొక్క ఇంపాక్ట్, కుంభరాశి మరియు సింహరాశిలో ఉన్న ఇంపాక్ట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఇలా మనం చూడటానికి ముందు కొన్ని జనరల్ పాయింట్స్ మనం తెలుసుకుందాము. రాహుకేతువులు కుంభ మరియు సింహరాశిలో సంచారము కొన్ని యూనిక్ పాయింట్స్, అంటే ఈ రాశి అని కాదు, ఆ రాశి అని కాదు, ఈ లగ్నం అని కాదు, ఆ లగ్నం అని కాదు, ఇరవై ఏడు నక్షత్రాల్లో అందరికీ కూడా యూనిక్గా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. యాక్చువల్గా కుంభరాశులు రాహు యొక్క సంచారము చాలా విశేషాంశాలతోటి, చాలా శుభత్వంతో, శుభత్వాన్ని ఇచ్చే పాయింట్. కాకపోతే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతు భగవానుడు సింహరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి మనకి సహజ కాలపురుషుడు కుండలిలో పంచమ స్థానము చాలా వాటిని సూచిస్తుంది. మాసెస్ని కూడా సూచిస్తుంది, అంటే పబ్లిక్ని సూచిస్తుంది, పబ్లిక్ ప్లేసెస్, గవర్నమెంటు, ఇలాంటి వాటన్నిటిని కూడా సూచిస్తుంది మనకి సింహరాశి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయము. ఈ ఒకటిన్నర అంటే వీళ్ళిద్దరూ ఒకటిన్నర సంవత్సరాల ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఈ రాశుల్లోనే సంచారం చేస్తారు. వీలైనంత వరకు ఈ ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఎక్కడైతే బాగా గ్యాదరింగ్స్ ఉంటాయో, అంటే చాలా హ్యూజ్ క్రౌడ్, హ్యూజ్ పబ్లిక్ ఎక్కడైతే గ్రా గ్యాదర్ అవుతుందో అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా కొంత దూరంగా ఉండడం మంచిది. కొన్ని సమస్యలు అవి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ముందే మనము మన జాగ్రత్తలో మనం ఉంటే కనుక అలాంటివి రాకుండా మనల్ని మనం నివారించుకోవచ్చు, అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా మంచి ట్రాన్సిట్ కూడా. సింహరాశిలో అంటే కేతు భగవానుడు ఏంటంటే జలతత్వ రాశుల్లో విపరీతంగా యాక్టివ్గా ఉంటాడు. ఆయన వృశ్చిక రాశిలో, మీన రాశిలో, కర్కాటక రాశిలో చాలా చాలా బాగా వర్క్ చేస్తారు. అది ఇది సింహరాశి అగ్నితత్వ రాశి అవ్వడం వల్ల ఆయన కూల్ స్థానాల్లో ఆయన ప్రశాంతంగా ఉండే కేతు భగవానుడు ఈ ఫైర్ స్థానంలోకి వచ్చేప్పటికీ కొంత కొన్ని కొన్ని చిన్న చిన్న చిక్కులు పబ్లిక్ పబ్లిక్ సంబంధించిన వాటిల్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. అందువల్ల కొంత దూరంగా ఉండడము బెటరు. అలాగే వీలైనంత వరకు ఎక్కువగా భగవంతుడితోటి కనెక్ట్ అయ్యి ఉండడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే, ఒకవేళ మనం అలాంటి వాటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్ బాగా క్రౌడీ ప్లేసెస్, సపోజ్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం చూస్తే ఎగ్ ఎగ్జిబిషన్ వస్తుంది. ఎగ్జిబిషన్లో చాలా క్రౌడ్ ఉంటుంది. సో పిల్లలు గొడవ చేస్తారు తీసుకెళ్ళమని. మనమంటే అన్నీ నియంత్రించుకొని కూర్చుంటాం, కానీ పిల్లలకి మనం చెప్పలేం. కాబట్టి ఇలా ఏవైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అనుకోకుండా వెళ్ళాల్సి వస్తే కనుక, ఊరికి వెళ్ళాల్సి వచ్చినా, బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా, ఈవెన్ ప్రయాణాల్లో కూడా, అంటే బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా గణపతికి ప్రార్థించుకొని వెళ్ళడము, మళ్ళీ క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని కరుణించి దీవించు స్వామి అని చెప్పి ఆ స్వామివారికి గణపతికి దండం పెట్టుకోవడము. అలాగే దాంతోపాటు మీరు మీ ఇంటి దగ్గర ఉన్న గ్రామదేవత, మీ గ్రామదేవత మీకు తెలిసి ఉంటే కనుక గ్రామదేవతకి దండం పెట్టుకోండి. తల్లి, మేము ఇలా ఇలా ఈ పని మీద ఊరికి వెళ్తున్నాము, మేము తిరిగి వచ్చే మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి జ ఒక్క నమస్కారం చేసుకొని వెళ్తే, ఎప్పుడైనా సరే గ్రామదేవతని, కులదేవతల్ని మరియు ఇంటి ఇలవేల్పుల్ని మనం ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. ఇది రైట్ టైం. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు దండం పెట్టుకొని వెళ్తే తల్లి మనల్ని చల్లగా తీసుకెళ్ళి చల్లగా తీసుకో వచ్చేట్టు మనల్ని అనుగ్రహిస్తుంది. దానితో పాటుగా మామూలుగా కూడా కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల మన వంశపారంపర్యంగా వంశపారంపర్యంగా మన ఇంట్లో జరుగుతున్న ఆచారాలు, అంటే మన పెద్దల్ని అడిగి తెలుసుకొని వాళ్ళు ఏ ఏ దేవతల్ని పూజించేవాళ్ళు, ఎక్కడైనా ఏదైనా బ్రేక్ అయిందా అది తెలుసుకుని కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తే కనుక చాలా మంచిది. అసలు ఇలా ఏం మాకు తెలియదు అని అంటే గ్రామదేవతకి అలాగే ఇలవెలుపుకి ప్రతిరోజు కూడా దండం పెట్టుకోవడము వీలున్నప్పుడు. సపో ఉదాహరణకి మీ ఇలవేలుపు సుబ్రహ్మణ్య స్వామి వారే అనుకోండి, ఉదాహరణకి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి రావడము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కేతు భగవానుడు పంచమ స్థానంలో మంచి రిజల్ట్స్ మనందరికీ ఇవ్వాలంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ ఆయన ఇవ్వగలుగుతాడు. కానీ దానికి మనము ఒక పిటిషన్ పెట్టుకోవాలి ఆయన దగ్గర. పిటిషన్ పెట్టుకుంటేనే దాన్ని ఆయన ఆమోదిస్తాడు. ఆయనకి పిటిషన్ మనం డైరెక్ట్గా ఇవ్వలేము. ఆయనకి పిటిషన్ ఇవ్వాలంటే మన ఇంటి గ్రామదేవతని, మన ఇంటి ఇలవేల్పుని, అలాగే గణపతి స్వామివారికి, కులదేవతకి దండం పెట్టుకోవడం వల్ల వీళ్ళకే ఏంటంటే కేతు భగవానుడు ఇలాంటి గాడ్స్ అందరినీ సూచిస్తాడు, ఆయన అపీజ్ అవుతాడు. అలాగే గణపతి కేతు భగవానుడికి అధిదైవం. సో మనకి ఎలాగైనా చెప్పక్కర్లేదు, ప్రతి పూజకి గణపతికి అగ్రతాంబూలం ఇస్తాం కాబట్టి గణపతి పూజ, గణపతి ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఎవరికైనా మీ గ్రామదేవత తెలియకపోతే ఇంటి దగ్గర ఏదో ఒక గ్రామదేవత ఆలయం అయితే ఖచ్చితంగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోండి. తల్లి మా గ్రామదేవత ఎవరో మాకు తెలియదు, నువ్వే తెలిసేలాగా మాకు చెయ్యి, ఒకవేళ మాకు తెలియదు కాబట్టి మీరందరూ అక్క చెల్లెళ్ళే కాబట్టి నీకు నేను నమస్కరిస్తున్నాను, అలాగే నా నమస్కారము మా గ్రామ దేవతకి చేరేట్టు నువ్వే మమ్మల్ని కరుణించు తల్లి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోవడము, వీలుంటే ఏమన్నా సుమంగళి ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించి రావడం, ఇలాంటివన్నీ చేస్తే కేతు భగవానుడు చాలా అపీజ్ అవుతాడు, ఆయన చాలా ప్రసన్నతను పొందుతాడు. ఇప్పుడు కేతు భగవానుడి ప్రసన్నతను మనం తీసుకుంటే కనుక ఇది చాలా అంటే చాలా మంచి సమయము. కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉంటూ మనకి అందించే బ్లెస్సింగ్స్ని మనం పరిపూర్తిగా తీసుకోవడానికి చాలా అంటే చాలా మంచి సమయము. ఈ సమయాన్ని మనం ఈ విధంగా సద్వినియోగం చేసుకుందాం. నేను ఇప్పుడు కేతు భగవానుడి యొక్క పరిహారం మాత్రమే చెప్పాను. ఎండ్లో రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏం చేసుకోవాలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు మీ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. మేషరాశి. మేషరాశి వాళ్ళకి రాహుకేతువుల యొక్క సంచారము మీకు లాభ మరియు పంచమ స్థానాల్లో జరుగుతోంది. రాహుకేతువుల సంచారము లాభస్థానంలో రాహు భగవానుడు చాలా మంచి రిజల్ట్స్ని మీకు ప్రసాదిస్తున్నాడు. ఎక్స్ట్రీమ్ అంటే ఎక్స్ట్రీమ్ గుడ్ రిజల్ట్స్ని ప్రసాదిస్తున్నాడు. అయితే దానికి కండిషన్స్ ఏంటంటే మీ జన్మ జాతకంలో రాహుబలం ఉంటే ఇది ఇంకా డబుల్ ఇంపాక్ట్ చూపిస్తుంది. మీకు జరిగే దశల్ని బట్టి కూడా ఉంటుంది. ఉదాహరణకి మీకు ఇప్పుడు రాహు మహర్దశ జరుగుతూ ఉంటే ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీకు కనుక రాహు మహర్దశ కాకపోయినా కూడా మీకు శని మహర్దశ జరుగుతూ ఉన్నా ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. బుధ మహర్దశ జరుగుతూ ఉన్నా ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. కొన్ని కండిషన్స్ ఏంటంటే మీకు కనుక గురు మహర్దశలో కనుక మీరు ఉంటే కొంత జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అంటే గురు మహర్దశ మేషరాశి వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. ఇదేమీ మీకు తెలియకపోతే ఈ పాయింట్ని మీరు అవాయిడ్ చేయండి. అంటే మీకు ఏ మహర్దశ జరుగుతుందో మీకు తెలియదు అని అనుకుంటే మీరు ఈ పాయింట్ని అవాయిడ్ చేసేసేయండి. బట్ కొంతమందికి తెలిసి ఉంటుంది కాబట్టి మీకు గురు మహర్దశ జరుగుతూ ఉంటే కనుక ఈ పర్టికులర్ ట్రాన్సిట్లో కొంత మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే ఇప్పుడు మనకి అనువు కాని చోట అధికల మనరాదు ఇలా అంటారు కదా. సో అలాంటి పర్టికులర్ అంటే మీరేం చెప్పినా కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు డ్రాగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇది ఎప్పుడు కండిషన్ మీకు గురు మహర్దశ జరుగుతుంటే గురు మహర్దశ కానీ, చంద్ర మహర్దశ కానీ, సూర్యనారాయణమూర్తి దశ కానీ ఈ మూడిట్లో ఏదైనా జరుగుతూ ఉంటే కనుక కొంత మీరు జాగ్రత్తలు వహించాలి. అలాగే ఈ అంతర్దశలో మీరున్నా కూడా జాగ్రత్తలు వహించాలి. మీకు మీకు అన్నీ తెలిసి మాట్లాడినా సరే మీ మీరు మాట్లాడే మాటని చులకన చేస్తారు, పలుచన చేస్తారు. అసలు కంటెంటే లేని అంటే నా ఉద్దేశం మీరు మాట్లాడే మాటల్లో విలువే లేనట్టు తీసేస్తారు. ఈ విషయంలో మీరు కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. అది ఇది గురు మహర్దశ లేదా సూర్యనారాయణమూర్తి దశ, చంద్రమహర్దశ, ఈ మూడు దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటేనే ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. ఇవి లేకపోతే కనుక మీరు ఈ పాయింట్ ఇగ్నోర్ చేయొచ్చు. మిగతా ఏ దశలు మహర్దశలు జరుగుతున్నా ఇంకా మీకు పెద్దగా మంచి మంచి చేస్తాడు రాహు భగవానుడు, చాలా మంచి చేస్తాడు. ఇప్పుడు ఏంటంటే ఆయన మీకు ఎప్పుడైనా సరే రాహు భగవానుడి తత్వం ఎలా ఉంటుందంటే ఏ దిల్ మాంగే మోర్ అన్నట్టు ఉంటుంది. ఆయన ఇప్పుడు ఆయన ఆయన దిల్ మాంగే మోర్ ఏ విషయంలో ఆయన ఎక్కువగా ఆశిస్తున్నాడు, మీకు లాభస్థానంలో కూర్చున్నాడు కాబట్టి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ని మీకు అందిస్తూ ఉన్నాడు. మీ జన్మజాతకము అస్సలు సపోర్ట్ చేయకపోతే, అస్సలు జీరో పర్సెంట్ సపోర్ట్ ఉంటే కనుక అప్పుడు కూడా మీకు ఇది ఫార్టీ పర్సెంట్ అప్లికేబిలిటీ ఉంటుంది. ఆర్థికంగా మిమ్మల్ని బలోపేతం చేయాలని రాహు భగవానుడు చక్కగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. మీ జన్మజాతకం అస్సలు అనుకూలంగా లేకపోయినా సరే రాహు భగవానుడు కనీసం ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీకు బ్లెస్సింగ్స్ని ఇస్తున్నాడు. ఈ జన్మజాతకం బాగాలేదు అన్న పాయింట్స్ అంటే ఇప్పుడు ఆయన మంచి ఫలితాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. మరి ఇప్పుడు మీ జన్మజాతకం బాగోకపోతే బాగోని ఎఫెక్ట్ మీరు పెద్దగా చూడకుండా ఉండేట్టు అక్కడ బ్యాలెన్సింగ్ ఇస్తూ ఇక్కడ ఫార్టీ పర్సెంట్ ఫైనాన్షియల్ గెయిన్స్ని మీకు ప్రసాదిస్తూ ఉన్నాడు రాహు భగవానుడు. పంచమ స్థానంలో ఉన్న కేతు భగవానుడు మీకు స్పిరిచువాలిటీకి ఇది ఒక కర్టన్ రైజర్ అని అనుకోండి. ఎక్కువగా మీ ఆలోచనలు, మనకి పంచమ స్థానం అంటే మన ఆలోచనలు, మన మన మస్తిష్కంలో మనం ఏం పెట్టుకుంటున్నామో ఇదంతా కూడా పంచమ స్థానంలోనే ఆధారపడి ఉంటుంది. అందుకే పంచమ స్థానం ఎవరికైతే బాగా ఉంటుందో క్విక్ డెసిషన్స్ వాళ్ళు తీసేసుకుంటారు. అది కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు తీసుకునే డెసిషన్స్కి వాళ్ళకి రిగ్రెట్ అనే పాయింటే వాళ్ళకి లైఫ్లో ఉండదు. అంత మంచి డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటారు. గుడ్ డెసిషన్ మేకర్స్ కూడా వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పంచమ స్థానం డెసిషన్స్ తీసుకునేది మన ఆలోచనల ద్వారా, మన బ్రెయిన్ ద్వారా కాబట్టి మీ బ్రెయిన్ అంతా కూడా భగవంతుడి తోటి నిండేట్టు మీరు ప్రయత్నించండి. ఎప్పుడూ కూడా పొరపాటున కూడా అంటే ప్రయత్నించండి, సాధనాత్ సాధ్యతే సర్వము. మీరు ఏ పని చేస్తూ ఉన్నా సరే భగ అమ్మవారి పాదాన్ని మీ మస్తిష్కంలో ఉంచడానికి ప్రయత్నించుకోండి, లేదా స్వామివారి పాదాన్ని మీ మస్తిష్కంలో ఉంచడానికి ప్రయత్నించండి. ఎప్పుడు భగవంతుణ్ణి ఇక్కడ ధ్యానించండి, ఇక్కడ ధ్యానిస్తూ ఉండండి. ఏ పని చేస్తూ ఉన్నా సరే మీ మస్తిష్కంలో కనుక భగవంతుణ్ణి మీరు పెట్టుకోగలిగితే అసలు నా మాట నమ్మండి, పంచమ స్థానంలో ఉన్న కేతువు మీ జన్మ జాతకంలో ఉన్న అనేక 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 దోషాలన్నింటినీ కూడా ఇలా తీసి అవతల పడేస్తాడు. ఒక బెలూన్కి కనుక, పెద్ద బెలూన్కి జస్ట్ అలా పిన్నేసి ఇలా గుచ్చితే ఆ గాలంతా ఎలా బయటకు వస్తుందో, అంటే టప్పని పగిలిపోయి ఎలా బయటకు వస్తుందో, అలాగా ఏ ఏ దోషాలు ఉన్నా సరే అవన్నీ టప్పని పగిలిపోయేట్టు కేతు భగవానుడు చేస్తాడు. కానీ దానికి ఒక కాస్ట్ ఉంటుంది కదా, ప్రతిదీ ఏది కూడా మనకి ఫ్రీగా రాదు, ప్రతి దానికి కాస్ట్ ఉంటుంది. అండ్ కాస్ట్ లేకుండా మనం తీసుకున్నది ఏది కూడా మనకి పరిపూర్తిగా మనకి కలిసి రాదు. ఇక్కడ కాస్ట్ ఏంటంటే బ్యూటిఫుల్గా ఉంది మీకు. ఈ కాస్ట్ ఏంటంటే ఏ ఏ ఆలోచనలు పెట్టుకోకండి, ప్రాపంచిక విషయాల గురించి ఆలోచనలు వదిలేసేసేయండి. అంటే జస్ట్ మీ ఇంట్లో మీ పనులు మీరు చేసుకుంటూ, మీరు ఉద్యోగం చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారా, లేదా మీరు ఏ వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ మీద వరకు మీ ఫోకస్ పెట్టి ఇంట్లో కావాల్సినంత వరకు మీ పాత్ర వరకు మీరు ఉంచుకొని రిమైనింగ్ టైం అంతా కూడా, అంటే మనకి ఒక ఒక మాట నిజం చెప్పండి, మనం మేలుకొని ఉన్నంతసేపు ఏ పనిలో ఉన్నా సరే మన బ్రెయిన్ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. ఆలోచించకుండా ఒక పడుకునేప్పుడు తప్పించి ఎప్పుడు మనకు ఉండదు. ఇప్పుడు మీరు మీ ఆలోచనలు ప్రాపంచిక విషయాల వైపు పెట్టకండి, అంతా కూడా పారమార్థికంగా పెట్టుకోండి. భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉండండి. భగవంతుడి యొక్క లీలల్ని, భగవంతుడి యొక్క కథల్ని, లేదా భగవంతుడి యొక్క పాటల్ని, భగవంతుడి యొక్క గుణాల్ని మీ మస్తిష్కంలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీకు పూర్వజన్మలోంచి వచ్చినవి, ఈ జన్మలో తెలిసి తెలియక చేసినవన్నీ కూడా, అంటే ఇదంతా మీరు చేయడం వల్ల ఇప్పుడు ఇదేం చేయకపోయినా మీకు వచ్చిన ప్రాబ్లం లేదు, నష్టము లేదు, ఇంచు కించిత్ రవ్వంత నష్టం కూడా లేదు. కాకపోతే మీరు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ అయిపోతారు. ఎన్ని పూజలు చేస్తున్నా ఇబ్బందులు ఉన్నాయి, కానీ లైఫ్లో ఎప్పుడూ కూడా హమ్మయ్యాన్ని ప్రశాంతంగా గడిచిన రోజులే తక్కువగా ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక సమస్యలతోటి కుట్టుమిట్టాడుతూ ఉన్నాము అని బాధపడే వాళ్ళందరూ కూడా ఇది చాలా మంచి సమయం. This is the best time. Make the మీరు చాలా బాగా వినియోగించుకోండి ఈ సమయాన్ని. Make the best use of it. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా మీరు వాడుకుంటారు? మీ బ్రెయిన్లో ఎక్కువగా భగవంతుడినే ఉంచుకోండి. ఇంకా ఏ విషయాల పట్ల మీ ప్రయత్నం మాత్రమే. ఎప్పుడైనా సరే మనకి శాస్త్రం చెప్పేది ఒకటే, మనం భగవద్గీత తీసుకునే ఏది తీసుకున్నా మన ప్రయత్నం లోపం లేకుండా మన కర్తవ్యం మనం చేయాలి. అది చేయండి, అంతవరకు అయితే మీరు ఫెయిల్ అవ్వకుండా చేయండి. రిమైనింగ్ అంటే ఏయో ఏయో ఏదో ఒక ఆలోచనలు వస్తాయి, ఆ ఆలోచనలు రానియకుండా భగవంతుడిని మీ ఆలోచనలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇది గ్రహదేవతల యొక్క ప్రామిస్. ఎప్పుడైనా సరే మనుషులు ఇచ్చే ప్రామిసు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ గ్రహదేవతలు ఇచ్చే ప్రామిసు నూటికి నూరు శాతం అయ్యే తీరుతాయి. ఆయన మీ బ్రెయిన్లో ఉన్నాడు, కేతు భగవానుడు గమనిస్తూ ఉన్నాడు, వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, డే రొటీన్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇవన్నీ ఆయన మొత్తం రాసుకుంటున్నాడు. సో ఇప్పుడు అంటే ఆయన రాసుకోవడం అంటే ఆయన ఏమి మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టలే పెట్టడు. కాకపోతే మీరు కనుక ఇలా మీ బ్రెయిన్ని వాడుకోగలిగితే కనుక మీకున్న ఆ జన్మ జన్మల కర్మ బంధనాల నుంచి మిమ్మల్ని విముక్తి చేస్తున్నాడు. మళ్ళీ ఇలాంటి ట్రాన్సిట్ రావాలంటే చాలా కాలం పడుతుంది. మళ్ళీ ఒక పద్దెనిమిది సంవత్సరాల దాకా ఇలాంటి ట్రాన్సిట్ మీకు రాదు. సో వచ్చినప్పుడే ఇలాంటివి అంటే మళ్ళీ చాలా సంవత్సరాలు పడుతుంది ఇలాంటి ట్రాన్సిట్ రావాలంటే. వచ్చినప్పుడే మీరు దీన్ని బాగా యూటిలైజ్ చేసుకుంటే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇవి రాహుకేతువులు మీకు ఇచ్చే ఫలితాలు. సహజంగా కుంభరాశిలో ఉన్న రాహు భగవానుడు అందరికీ మంచిగా చేస్తాడు. ఆయన ప్రశాంతంగా ఆయన ఇంటికి వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు ఆయన. సో అందరికీ మంచిగా చేస్తాడు. కానీ దాన్ని మనము అంటే ఏమంటారు, ముద్దు వచ్చినప్పుడే చంకెక్కాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం కదా. సో ఇలాంటివి మనం సాధించాలంటే ఏం చేయాలంటే లౌకికంగా కూడా మనం అంతా బాగుండాలి కదా. లౌకికంగా మనకంతా ప్రశాంతంగా ఉంటే పారమార్థికంగా మనం రీచ్ అవ్వచ్చు. బట్ ఎలా ఉన్నా లౌకికంగా పారమార్థికంగా మనం రీచ్ అవ్వడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే లౌకికమైన సమస్యలన్నీ ఈ భవసాగరాన్ని ఆయన ఒక చిన్న సము ఒక పెద్ద సముద్రం, మన సంసారం ఒక పెద్ద సముద్రం అనుకుంటే పరమాత్ముడి పాదాన్ని మనం ఆశ్రయిస్తే ఆ మహాసముద్రం కాస్త ఒక చిన్న కొలన్ని చేసేస్తాడు, మనం దాటడానికి వీలుగా చేస్తాడు. అదంతా పరమాత్ముడే చూసుకుంటాడు. బట్ అందరికీ ఇది సాధ్యం కాకపోవచ్చు ఆచరణలో, ఎందుకంటే లౌకికంగా ఇబ్బందులు ఉంటాయి. సో ఇప్పుడు మనం రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏంటనేది చూద్దాం. ఎప్పుడైనా రాహు భగవానుడు ఎవరి ముందు తల వంచుతాడంటే అమ్మవారి ముందు తల వంచుతాడు. ఈ సంవత్సరం ఉన్నర కాలం పాటు కూడా దుర్గా అమ్మవారి ఆరాధన, లలిత అమ్మవారి లలితా పరాభట్టారిక ఆరాధన, ఇలాగ లక్ష్మీ అమ్మవారి ఆరాధన, సరస్వతి అమ్మవారి ఆరాధన, గాయత్రి మంత్రం జపం చేసే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు. గాయత్రి మతం మంత్రం అనుష్ఠానం ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇలా అమ్మవారిని పట్టుకోండి. ఏమీ తెలీదు, ఏదైనా ఒక నామాన్ని పట్టుకోవాలని అనుకుంటే కనుక శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. అలాగే దక్షిణామూర్తి స్వామివారిని ఆరాధించడము. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః, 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 శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఇలాగా ఈ స్వామివారి నామాన్ని కనుక ట్వంటీ ఫోర్ బై అంటే మనసులో ఎప్పుడూ కూడా నామజపానికి తప్పు లేదు కాబట్టి మనసులో ఎప్పుడూ కూడా ధ్యానించుకుంటూ ఉండడం ద్వారా రాహుకేతువులు లాభ పంచమ స్థానంలో ఉన్న రాహుకేతువులు అందరికీ కూడా యోగకారకంగా ఉంటారు. అంటే మంచి ఫలితాన్ని, లాభంలో ఉన్న కేతువు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాడు. సో ఈ ఫలితాన్ని మనందరం కూడా తీసుకుందాము. ఇలా మనమందరం కూడా రాహుకేతు దేవుల యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా మనందరి తరఫు నుంచి కోరుకుంటున్నాను. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.